Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి నేను రెగ్యులర్గా మా ఇంట్లో చేసే simple and tasty chicken curry. ఎలాంటి మసాలా ముద్ద వేయకుండానే చిక్కటి గ్రేవీతో కమ్మటి రుచితో చపాతీ, రోటీ, పూరి, రైస్లోకి అద్దరిపోయే కాంబినేషన్తో ఉండే నేను చేసే simple and tasty chicken curry. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేయండి. దీనికోసం శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్లోకి అర టీ స్పూన్ మాత్రమే పసుపు వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా ఉప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముక్కలకు పూర్తిగా కలిసేలా కలిపి ఒక పది నిమిషాల పాటు అలా రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము దీంట్లోకి మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లోకి మూడు ఇలాచీలు, మూడు లవంగాలు, చిటికెడంత షాజీరా, ఒక నాలుగు ఐదు మిరియాలు, చిన్న అనాస పువ్వు, తర్వాత ఒక అర ఇంచు దాల్చిన చెక్క, రెండు మూడు రేకుల జాపత్రి, బిర్యానీ పువ్వు కొంచెమంత, వేయించిన జీలకర్ర పొడి అర టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. నేను ప్రిపేర్ చేసిన ఈ మసాలా పొడి రెండు కేజీల చికెన్కు సరిపోతుందండి. ఇది ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని అవసరమున్నంత మాత్రమే దీంట్లోకి వాడుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక రెండు పచ్చిమిర్చిని చీల్చి వేసుకోండి. మంటను సిమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి కలిపేసి గుప్పెడు పుదీనా ఆకులను వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాతనే మనం కలిపి ఉంచుకున్న చికెన్ను ఇందులోకి వేసుకోవాలి. మనము చికెన్ను ఎక్కువసేపు కలిపి పెట్టుకోని అవసరం లేదండి. జస్ట్ కలిపి ఇలా డైరెక్ట్గా కర్రీ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓసారి కర్రీని కలిపేసి మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ ఉడికించాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇలా సపరేట్గా రిలీజ్ అయిన తర్వాతనే దీంట్లోకి ఒక రెండు మూడు కప్పుల వాటర్ను వేసుకోండి. వాటర్ అనేది ఇలా ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నాలుగు ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇంతకుముందు గ్రైండ్ చేసిన మసాలా పొడి ఒక టీ స్పూను, మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసి కర్రీలో కలిసేలా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకుని ఓసారి కలిపేయండి. చూడండి, గ్రేవీ అనేది ఇలా కొంచెం చిక్కబడేటప్పుడు ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఓసారి కలిపేసేయండి. ఇది చల్లారేటప్పుడు ఇంకాస్త చిక్కగా అవుతుంది కాబట్టి గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనం ఎలాంటి ఉల్లిపాయ పేస్టు, గసగసాల ముద్ద ఏమీ వేయకుండానే గ్రేవీ అనేది అనేది ఇలా చిక్కగా వస్తుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాతనే అప్పుడు టేస్ట్ చేయండి. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రేవీ ఎంత చిక్కగా అయిందో తెలుస్తుంది కదా.
ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన మా ఇంటి స్టైల్ చికెన్ కర్రీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.